అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అసెంబ్లీ సమావేశాలు అనేటివి ప్రారంభం కాబోతున్నాయి. ఇక రెండు లేదా మూడు రోజుల పాటు కూడా జరిగేటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతోంది. ఈ బడ్జెట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికలు దృష్టిలో ఉంచుకుని మనకు ఎన్నికల వరాలైతే ప్రకటించబోతున్నారనమాట. అనేక పథకాలకు బడ్జెట్లో కేటాయింపులు అనేది చేసి రేపటి నుంచి కూడా ఈ పథకాల అమలుకైతే మనకు కీలక నిర్ణయాలు అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఆ పథకాలు అమలు చేయడానికి కావాల్సినటువంటి డబ్బులను కూడా కేటాయించి ఇక మంత్రివర్గం ఆమోదం అయితే చెబుతూ చెందుతుందన్నమాట. కాబట్టి మనకు రేపటి నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటారు, మనకు ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే వివరాలని కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి మీకోసం ఎంతో కష్టపడి ఇన్ఫర్మేషన్ అనేది నేను వెతికి మీకు జెన్యూన్ కంటెంట్ని అయితే అంటే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ను అందిస్తూ ఉన్నాను. దయచేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, మీరు చూస్తున్నప్పుడే కింద ఉంటుంది, వీడియో కింద లైక్ అని ఉంటుంది, లైక్ చేసేయండి. దాని పక్కనే షేర్ అని ఉంటుంది, షేర్ పైన నొక్కితేనే మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా మీరు షేర్ చేయొచ్చు ఈ వీడియోని. అలాగే ఇలాంటి మరెంతో సమాచారాన్ని, మరెన్నో పథకాల సమాచారాన్ని, అలాగే మనకు రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మరెన్నో వివరాలు మీకు అందిస్తాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో రేపటి నుంచి మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలు ఎన్నికలకు ముందు జరుగుతున్నాయి కాబట్టి మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే మొద వచ్చే నెల మొదటి వారంలో ఎన్నికల కోడ్ అనేది, ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ కాబోతుంది. కాబట్టి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంతకంటే ముందుగానే మరొకసారి అధికారమే లక్ష్యంగా మనకు కొన్ని ఎన్నికల వరాలు అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఎన్నికల కొత్త మేనిఫెస్టో అనేది కూడా మనకు విడుదలైతే అవుతుందన్నమాట. ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాత మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయితే ఈ ఎన్నికల మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తుంది. ఇప్పటికే ఎక్కడ చూసినా కూడా సీఎం జగన్ గారు సిద్ధమనే కార్యక్రమాలను జరుపుతూ ఉన్నారన్నమాట, సభలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక మరొకసారి మనకు అధికారమే లక్ష్యంగా కూడా ఈ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే వివరించింది. ఈ నేపథ్యంలో మరొకసారి ప్రజలను ఆకర్షించేందుకు, మరొకసారి ప్రజలకు ఆర్థికంగా పథకాలను అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపు జరగబోయే అసెంబ్లీలో అయితే మనకు ఏవైతే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆమోదించినటువంటి రెండు పథకాలు, ఈ రెండు పథకాలతో పాటు మరెన్నో పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఇక వాటికి కావాల్సినటువంటి బడ్జెట్ ఎంత అవుతుందని ఇప్పటికే ఆర్థిక శాఖ అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. ఇక ఆర్థిక శాఖ అధికారులకు సంబంధించి మనకు ఎంత డబ్బులు విడుదల చేయాలి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు డబ్బులు అనేది ఈ లబ్ధిదారుల ఖాతాల్లోకి వేయాలనే వివరాలను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపటి రోజున జరిగే అసెంబ్లీలో బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయబోతోంది. ఇక రేపటి నుంచి ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు ఏంటనేది చూస్తే ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది రైతులు అయితే ఉన్నారండి. చాలామంది రైతులైతే కేవలం వ్యవసాయం మీద ఆధారపడే బతుకుతూ ఉన్నారు. ఇక ఎటు మనకు ఎన్ని పంటలు వేసినా కూడా పాపం పెట్టుబడి కూడా రాని రైతులు చాలామంది ఉన్నారు. అటువంటి రైతులందరి కోసము కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మనకు కొత్త పథకాలను తీసుకొస్తూ అలాగే మరెన్నో విషయాలను కూడా రైతులకు అందిస్తూ కూడా మనకు ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో గత నెల ముందు మనకు మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది. ఇక ఈ మిచాంగ్ తుఫాను రైతులకు తీరని నష్టాన్ని అయితే కలిగించింది. ఇక ఈ నష్టాన్ని భర్తీ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు డిసెంబర్ నెలలోనే మనకు input subsidy అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులను అయితే జమ చేయాల్సి ఉందన్నమాట. కానీ కొన్ని కారణాల వల్ల అయితే ఆ డబ్బులు అయితే అప్పట్లో విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు గతంలో ఎవరైతే మిచాంగ్ తుఫాన్ వల్ల పంటలు నష్టపోయారో, ఎవరైతే వారి యొక్క రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా వారి యొక్క పంట అనేది నమోదు చేయించుకున్నారో వారందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం కింద వారికి నష్టపరిహారాన్ని అయితే అందించబోతోంది. ఇక ఇప్పటికే మనకు డిసెంబర్ నెలలోనే ఈ డబ్బులు వేయాల్సి ఉంది. కానీ మనకు రైతులకు బడ్జెట్ లోపం వల్ల మనకు డబ్బులు అయితే వేయలేకపోయారు. ఇక నిన్నటి రోజున మన ఏపీసీఎస్ గారు మాట్లాడుతూ మనకు ఖచ్చితంగా రేపటి నుంచే కూడా ఈ పథకానికి సంబంధించిన అంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా బడ్జెట్లో కేటాయింపులు చేసి మనకు డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి వారు వేసినటువంటి పంటను బట్టి అంటే ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా మనకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వరకు కూడా గతంలో ఇచ్చారు. అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా రైతులకైతే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి కేవలం పంట నష్టపోయినటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే రాబోతుంది. ఇది దీనికి సంబంధించి బడ్జెట్లో కొన్ని వేల కోట్ల రూపాయలనైతే కేటాయించబోతుంది రేపటి రోజున. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ysrcheyutha కింద నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్నటువంటి అక్క చెల్లెమ్మలకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ysrcheyutha కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఇప్పటికే అర్హుల దగ్గర ఈకేవైసీ పూర్తి చేయించుకున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ నెల పదహారవ తారీఖు నుంచి కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పింది మన కేబినెట్ మీటింగ్లో. ఇక ఈ ysrcheyutha పథకానికి సంబంధించి మనకు ఐదు వేల కోట్ల అవసరం ఉందని, ఆ డబ్బులను కూడా మనకు విడుదల చేయడానికి రేపు మంత్రిమండలి అంటే అసెంబ్లీ సమావేశాల్లో డబ్బులు అనేది కేటాయించబోతున్నారు. ఇక ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా ఇరవై ఐదో తారీఖు వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతుందండి. మనకు పదహారో తేదీన మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ysr cheyutha డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక విడుదల చేసిన వెంటనే కూడా మనకు డబ్బులు అయితే జమ కావండి. మీరు ఈ విషయాన్ని గమనించాలి. ఈ విషయాన్ని గమనించి మనకు పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఈ డబ్బులు జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మహిళలు ఇంకా ఎవరైనా సరే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు తర్వాత డబ్బులు పడే అవకాశం కూడా లేదు. ఇది రెండో పథకంగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక డిఎస్సికి సంబంధించి కూడా ఇప్పటికే నిరుద్యోగులకైతే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా పిఆర్సీ స్థానంలో ఐఆర్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అనేది కేటాయించుకుని మనకు ఎవరైతే ఉద్యోగస్తులు కానీ, మనకు డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు కానీ, వీరందరికీ కూడా మనకు ysr cheyutha కోసం ఎదురు చూస్తున్న మహిళల కోసం కానీ, రైతుల కోసం కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇక రేపటి నుంచే మనకంటే రేపు లేదా ఎల్లుండి నుంచే ఈ పథకాలన్నీ అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుందన్నమాట. ఇక ఎన్నికల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మరెన్నో మరికొన్ని పథకాలను కూడా మనకు ఈ ఈ మార్చి లోపు అంటే ఈ ఫిబ్రవరి లోపే ఫిబ్రవరి చివరి లోపే విడుదల చేయడానికి రేపు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఏదేమైనా కూడా రేపు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే అసెంబ్లీ సమావేశాల్లో ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఎవరెవరికి లబ్ధి చేకూరబోతుంది, మనకు ఎవరెవరికి బడ్జెట్లో కేటాయింపులు అనేది చేశారు, ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వస్తుంది, డబ్బులు రాదనే విషయాన్ని అంతా కూడా మీకు మరొక వీడియో రూపంలో అయితే నేను అందించడం జరుగుతుంది. అంతవరకు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మీకు వీడియో అనేది తెలుస్తుంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.